Hi friends, welcome to me Visalakshi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మన SV Home Foodsలో నేను ఇనిస్టెంట్ చింతపండు పులిహోర మిక్స్తో వచ్చేసానండి. ఇది మన నవరాత్రి స్పెషల్. నవరాత్రి స్పెషల్ అని ఎందుకు అన్నానంటే అండి, ఈ రోజు నుంచి నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి. అంటే అమ్మవారికి మనం పులిహోర చేసి పెడతాం కదండి, దానికోసం చింతపండును ఉడికించే పని లేకుండా సింపుల్గా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే చింతపండు పులిహోర మిక్స్ అండి ఇది. ఈ చింతపండు పులిహోరలో నేను ఏమేమి వేసి తయారు చేశానో మీకు చెప్తానండి. ఈలోపు మీరేం చేయాలి, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్స్టెంట్ చింతపండు పులిహోర మిక్స్లో నేను పచ్చిశనగపప్పు, మినప్పప్పు, మిరియాలు, మెంతులు, ఆవాలు, నువ్వులు, కరివేపాకు, ఎండుమిర్చి, చింతపండు, ధనియాలు, సాల్ట్, పసుపు ఇవన్నీ వేసి ఈ పులిహోర మిక్స్ని తయారు చేశానండి. ఈ పొడిని తయారు చేసినప్పుడు నేను తలస్నానం చేసి మరి ఈ పొడిని తయారు చేశానండి.
ఈ పొడిని అర కేజీ ఉడికించిన రైస్లో మిక్స్ చేసుకుని దానికి తాలింపు వేసుకుంటే సరిపోతుందండి. నేను ఈ పొడిలో ఆల్రెడీ సాల్ట్ వేసాను కాబట్టి ఇంకా సాల్ట్ కూడా వేయనవసరం లేదు.
ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్స్టెంట్ చింతపండు పులిహోర మిక్స్ మీకు కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. ఇంకా మన SV Home Foodsలో చాలా చాలా రకాల
హెల్దీ ఫుడ్ ప్రొడక్ట్స్ ఉన్నాయండి. అవి ముందు ముందు వీడియోల్లో మీకు వస్తూ ఉంటాయి కాబట్టి మన ఛానల్ని మిస్ కాకుండా చూస్తూనే ఉండండి. Thank you for watching friends. Me Visalakshi.